ఆహా, welcome back to Subhashini kitchen garden. ఈరోజు నేను మీకు చెప్పే మాట ఏమిటంటే, ఒక డాక్టర్ ఒక పేషెంట్కి చెబుతున్న మాట నేను విన్నాను. ఆ మాట మీకు ఇలా చెప్తున్నాను. మేము హాస్పిటల్కి వెళ్ళాము చూపించుకునే దానికి. కొంచెం హెల్త్ బాగలేకపోతే చూపించుకొని వద్దామని చెప్పి వెళ్ళాము. అక్కడ డాక్టరు ఒక పేషెంట్తో ఇలా మాట్లాడుతున్నాడు అనమాట. ఆమెకి చెముడంట. ఆమెకి చెముడున్న దానివల్ల డాక్టర్ పెద్దగా మాట్లాడుతుంటే అక్కడ మాకందరికి వినిపిస్తూ ఉందన్నమాట. డాక్టరు ఆమెకి టెస్ట్లన్నీ రాశాడనమాట, చెముడుకు సంబంధించినవి. అవన్నీ చేయించుకునింది ఆమె. చేయించుకున్న తర్వాత డాక్టర్ దగ్గరకు ఆ రిపోర్ట్స్ అన్నీ తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చిన తర్వాత ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి డాక్టర్ ఇలా అన్నాడనమాట, ఎప్పటి నుంచి మీకు చెముడుంది అని చెప్పి అడిగాడనమాట ఆవిడని. ఆవిడ నాకు చాలా సంవత్సరాల నుంచి ఉందని చెప్పి ఎన్నో సంవత్సరాలు చెప్పింది. అవి నాకైతే వినపడలేదు ఎన్ని సంవత్సరాలు అన్నది. అయితే ఇన్ని సంవత్సరాలకు వచ్చేవేమమ్మా నువ్వు అని చెప్పి డాక్టర్ అడిగాడు. బాగా అవుద్దేమో అని అనుకున్నాను, కానీ అది ఎక్కువ అవుతుంది కానీ తగ్గలేదు అని చెప్పింది. అప్పుడు డాక్టర్ ఇలా అన్నాడనమాట, నేను ఒక మాట చెప్తా వినమ్మా అని అన్నాడు. డాక్టర్ అన్న మాట ఏంటంటే, చనిపోయిన చెట్టుకి ఎన్ని నీళ్లు పోసినా వేస్టేనమ్మా అని అన్నాడు డాక్టరు. ఆమె డాక్టర్ వైపు ఆంతం చూస్తూ ఉండగా, నువ్వు స్టార్టింగ్లోనే వచ్చుంటే నీకేమన్నా కొంచెం రికవర్ చేయగలిగేవాడినేమో, ఇన్ని సంవత్సరాలకు వచ్చావు, నేనేం చేయలేనమ్మా అని అన్నాడు. ఇంకా దానికి ఆపరేషన్ అలాంటిది ఏమి ఉండదమ్మా, కాకపోతే నువ్వు మిషన్ తీసుకొని మిషన్ పెట్టుకుంటే ఇంకా నీకు వినిపించుద్ది అంతే. అంతేగాని ఇంకా ఈ మెడిసిన్కి ఈ ఆపరేషన్కి వీటికి ఏమిటికి అది ఇంకా తగ్గదు, ఇంకా అది అంతే అని చెప్పాడు. అప్పుడు ఆవిడ సార్ ఏమన్నా చూడండి సార్ అన్నట్టు చెప్తుందనమాట. అప్పుడు సార్ నేను ముందే చెప్పాను కదమ్మా, చనిపోయిన చెట్టుకి ఎన్ని నీళ్ళు పోసినా అది బతుకుద్దా? బతకదు కదా, అలాగనే ఇది కూడా. నువ్వు ఫస్ట్లో వచ్చుంటే నేనేమన్నా కొంచెం చూడగలిగేవాడిని, ఇన్ని సంవత్సరాలకు వచ్చావు, ఏం చేయలేను, కాకపోతే మిషన్ ఒకటి తీసిస్తాను, మిషన్ అయితే పెట్టుకొని ఉండు అని చెప్పాడనమాట. ఆమె అప్పుడు ఆడ నుంచి మొహం నల్లగా పెట్టుకుని వెళ్ళిపోయింది. అంతేనండి, హెల్త్ is first important మనకి. మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాము. అందుకనేమో పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అని అన్నారు. ఏదన్నా బాగలేనప్పుడు మాత్రం స్టార్టింగ్లోనే చూపించుకోండి, లేట్ చేయకాకండి. మన చేతులలో ఏది ఉండదండి. హెల్త్ బాగుంటేనే మనం ఏదైనా పని చేసుకోగలుగుతాము. ఒక సామెత ఉంది కదండి, కూటు కోసం కోటి విద్యలని. ఆ కూటు కోసం మనం విద్యలు చేయాలన్నా కానీ మన ఆరోగ్యం బాగుంటేనే మనం ఏ విద్యలైనా చేయగలుగుతాము. అప్పుడే మన కడుపు కూడా నిండుద్ది.
మనం ఏ పని చేయాలన్నా మనకి ఆరోగ్యం బాగుండాలండి ముందు. ఆ డాక్టర్ అలా మాట్లాడేలాక నాకైతే చాలా భయం అనిపించింది. నాకు పన్ను బాగలేకుండా ఉండింది, కొంచెం పుచ్చిపోయి. నేనైతే అప్పుడు ఆ హాస్పిటల్లోని పన్ను కూడా చూపించుకొచ్చుకున్నాను ఆ డాక్టర్ మాటలిని. అప్పుడు డాక్టర్ పన్నుకి సిమెంట్ పెట్టాలన్నారు. ఇంకొక రోజు ఒక రోజు రాసి ఇచ్చారనమాట. ఆ రోజు వెళ్తే సిమెంట్ పెడతాము అని చెప్పారనమాట. నేను ఇంక తర్వాత ఆ రోజు వెళ్ళాలి. హెల్త్ is చాలా ఇంపార్టెంట్ అండి. మన ఆరోగ్యం మన చేతులలోనే ఉండుద్ది. మీకు ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోతే మాత్రం ఎమ్మటనే వెళ్ళి చూపించుకోండి. చిన్నదేలే తర్వాత చూపించుకుంటాము అని అనుకోవద్దు. చిన్నదైనా పెద్దదైనా కానీ ముందు డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ సజెషన్ తీసుకుంటేనే మంచిదండి. ఏముందలే తర్వాత చూపించుకుంటామని మాత్రం అనుకోకూడదు ఎప్పుడు. అసలు ఈ రోజులను బట్టి, మనం తినే తిండిని బట్టి ఈ హెల్త్ ఇష్యూస్ చాలా వస్తున్నాయి. మనం తినే తిండిలో కూడా మంచి ఫుడ్ తీసుకునేటట్టు చూసుకోండి. మన ఆరోగ్యానికి బాగుండే ఫుడ్ వరకు తీసుకునేటట్టు చూసుకోండి. ఈరోజైతే నేను చెరుకులన్నీ కొట్టేసామండి. చెరుకులు చాలా బాగా వచ్చాయి. నేనైతే ఈ చెరుకులకి ఎలాంటి రసాయన ఎరువులు వాడలేదు, సహజ సిద్ధంగానే పండించాను. ఈ ఎరువులు అవి ఇవి వేసుకుంటానే పండించుకున్నానండి. చూడండి, చాలా పెద్దవి వచ్చేవి, చాలా బాగా వచ్చాయి. ఇంకా అన్నీ కొట్టేశాను నేను. ఆ చెరుకులు పెద్దవి అలా ఉన్నదానివల్ల కింద చెట్లు ఎక్కి రావట్లేదు, అందుకని కొట్టేశాను. కానీ వాటికి పిలకలు వస్తూనే ఉన్నాయి. ఆ చిన్న చిన్న పిలకలు ఉండిచ్చి కొరవ ఇవన్నీ కొట్టేశాను. కొట్టేశాను కాదులండి, కొట్టేశారు మా హస్బెండ్. నేనే కొట్టేయమన్నాను, అన్నీ కొట్టేసి ఇచ్చాడు. చూడండి, చాలా చెరుకులు వచ్చాయి, చాలా బాగా వచ్చాయి. చూడండి అసలు ఎన్ని చెరుకులు వచ్చాయో. నేనైతే మామూలుగా అటొక పిలక ఇటొక పిలక పెట్టాము, చిన్న చెరుకులే పెట్టాము అంతేనండి. మేమేం చేయలేదు, వాటి పాటికి అవే వచ్చాయి. మేము వేసింది అటొకటి ఇటొకటే వేసాము. కానీ చూడండి ఎన్ని చెరుకులు వచ్చాయో. ఇంతకుముందు కూడా రెండు సార్లు దాకా కొట్టాను నేను, ఒకటి రెండు అలా. కానీ ఈసారి మాత్రం మొత్తం కొట్టేసేసాము. ఫస్ట్ కొట్టినప్పుడు అంత తీపి అనిపించలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా తీయగా బాగున్నాయండి చెరుకులు. ఫస్ట్ కొంచెం తీపి తక్కువ అనిపించింది, ఈ చెరుకులు మాత్రం చాలా తీయగా ఉన్నాయి. నేనైతే చాలా తిన్నాను. ఆ చెరుకులు తిన్న కాడి నుంచి నాలుక ఏం కారాన్ని కూడా తినట్లేదు, బాగా మంట పుట్టిపోతుంది నాలుకంతా. ఈ చెరుకులు మాత్రం ఎవరికన్నా కావాలనుకుంటే రేపు శివరాత్రికి కావలి శివాలయం దగ్గర అమ్ముతాను. నాకు కామెంట్ చేయండి, నేను ఎక్కడుందో చెప్తాను. వచ్చి నా చెరుకులు కొనుక్కొని వెళ్తారు. కానీ కొనుక్కెళ్ళొద్దులండి, ఫ్రీగానే ఇస్తాను. మర్చిపోకండి, కావలి శివాలయం దగ్గర శివరాత్రికి ఈ చెరుకులు నేను తీసుకొస్తాను. మీకు ఎవరికైనా కావాలంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా చెరుకులు ఎలా ఉన్నాయో చెప్పండి. నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి నన్నైతే మాత్రం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకోసారి బాయ్ ఫ్రెండ్స్. మూడోసారి ముచ్చటగా బాయ్ ఫ్రెండ్స్. చెరుకులకు మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. బాయ్.